అందరికీ నమస్కారం అండి. నా పేరు లక్ష్మీబాయి. మా తేగడ గ్రామం, చర్ల మండలం, భద్రాద్రి కొత్తగూడెం జిల్లా. మేము శ్రీ ఐశ్వర్య మహిళా శక్తి గ్రూపు సంఘాన్ని ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఈ సంఘం యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే మహిళలకి హక్కులు సాధించుకోవటం కోసం మరియు ఉపాధి పొందటం, ఉపాధి కల్పించటం మరియు చెట్లు పెంచటం, ఏమన్నా సమస్యలు ఉంటే మహిళలకి వాటిని పరిష్కరించాలనే ముఖ్య ఉద్దేశాలతోటి ఈ కార్యక్రమాన్ని, ఈ సంఘాన్ని ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఈ ఐశ్వర్య మహిళా శక్తి సంఘం ద్వారా చాలా కార్యక్రమాలు, అభివృద్ధి కార్యక్రమాలు ఇప్పటికీ జరుగుతూనే ఉన్నాయి. అలాగే ఈ కార్యక్రమంలో శ్రీరామనవమి సందర్భంగా ఈ శ్రీరామనవమి రోజున మా తేగడ గ్రామంలో ఉన్న ఆంజనేయ స్వామి విగ్రహం వద్ద పానకం మరియు ప్రసాదం పంపిణీ చేయాలని నిర్ణయించుకున్నాము. అలాగే ఈరోజు ఆ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాము. అన్ని కులాలు, అన్ని మతాలకు సంబంధించి అందరూ కలిసి ఉండటం, అన్ని కలిసి చేయటం అనేది నాకు చాలా సంతోషంగా ఉంది. అలాంటి కార్యక్రమాలు మునుముందు కూడా మేము చాలా జరుపుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
శ్రీరామనవమి సందర్భంగా అందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలు. శ్రీరామనవమి సందర్భంగా ఇక్కడ మా తేగడ జంక్షన్లో ఐశ్వర్య మహిళా శక్తి ఆధ్వర్యంలో పానకము ప్రసాదము వితరణ చేయడం జరిగింది. మేము మహిళలందరము కలిసి ఇలాగే మరెన్నో సేవా కార్యక్రమాలతో వినూత్నంగా అందరికీ అవసరానికి ఆదుకునే ప్రయత్నాలతో కులాలకి మతాలకి అతీతంగా మేము అందరికీ ముందుంటామని మనవి చేస్తున్నాం.